Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు సమర్ధుడు. దంతపురి రాజ్యాన్ని ఏలే మహారాజు పద్మనందుడు మారువేషంలో దేశ సంచారం చేస్తూ ఒక గ్రామంలో అనుకోకుండా ఉన్న పళాన జబ్బున పడ్డాడు. ఆ గ్రామంలో సీతన్న అనే రైతు పద్మనందుణ్ణి సమయానికి ఆదుకుని వైద్యం చేయించాడు. తన ఆరోగ్యం కుదుటపడ్డాక పద్మనందుడు తాను ఎవరైనది రైతుకు చెప్పకుండా, నీవు చేసిన ఉపకారం మరువలేనిది, రాజధానిలో నాకు మంచి పలుకుబడి ఉన్నది, నీకు ప్రత్యుపకారం ఏమి కావాలో అడుగు అని అన్నాడు. రైతు వినయంగా, నాకేం కోరికలు లేవు, అనవసరంగా నా రెండో కొడుకు దండకుడికి చదువు చెప్పించాను, ఇప్పుడు వాడు వ్యవసాయం చేస్తాను అని అంటున్నాడు. ఏ చోటనైనా కొలువులో పెడదామని అనుకుంటే వాడు తలబిరుసు మనిషి, అందరితోనూ కజ్జాలు పెట్టుకుంటూ ఉంటాడు. వాడు ముందు ముందు ఏమైపోతాడో అని నాకు బెంగగా ఉన్నది అని అన్నాడు. పద్మనందుడు వెంటనే, నీ కొడుకును నాతో పంపించు, వాడి భవిష్యత్తును నేను చక్కదిద్దుతాను, నీకెలాంటి బెంగ అవసరం లేదు అని అన్నాడు. దండకుడు కూడా రాజధానికి వెళ్ళాలని ఉబలాటపడ్డాడు. తండ్రి సంతోషంగా వాణ్ణి పద్మనందుడితో పంపించాడు. రాజధాని చేరుకున్నాక రాజు దండకుడికి ఒక సత్రంలో బస ఏర్పాటు చేయించాడు. ప్రయాణంలో కలిగిన అనుభవాన్ని బట్టి దండకుడు నిజంగానే దుడుకు మనిషి అని, వాడు కొలువులో పనికిరాడని ఆయన గ్రహించాడు. అయినా రైతుకు ఇచ్చిన మాట తప్పడానికి లేదు. దండకుణ్ణి సత్రంలో వదిలిన తరువాత రాజు శమంతకుడు అనేవాడికి కబురు పెట్టాడు. ఆ శమంతకుడు రాజ్యంలో జరిగే ఆదాయ వ్యయాలను పరిశీలించే అధికారిగా ఉంటూ ఉన్నాడు. అతడి కింద పది మంది చిన్న చిన్న అధికారులు పనిచేస్తూ ఉంటారు. ప్రతి అధికారి వద్ద పన్నెండు మంది ఉద్యోగస్తులు ఉంటారు. శమంతకుడు చాలా సమర్థుడైన అధికారి అని, ఎటువంటి వారి చేతనైనా పని చేయించగలడని కొలువులో అందరూ చెప్పుకుంటూ ఉంటారు. పద్మనందుడు శమంతకుడితో, దండకుడు అనేవాణ్ణి నువ్వు పనిలోకి తీసుకోవాలి. వాడు చాలా తలపొగరు మనిషి, చాలా దుడుకు స్వభావం కూడా. ఉద్యోగం పోతుందేమో అన్న భయం వాడికి లేదు. శిక్షలకు భయపడని మొండితనం కూడా వాడికి ఉన్నది. నీవు సమర్థుడైన అధికారివని అంతా అంటున్నారు. వాణ్ణి లొంగదీయడం నీ సమర్థతకు పరీక్ష అని అన్నాడు. మహారాజా, వాణ్ణి నేను తప్పక లొంగదీయగలను, రేపు నా వద్దకు పంపండి అన్నాడు శమంతకుడు వినయంగా. మరునాడే దండకుడు శమంతకుణ్ణి కలుసుకున్నాడు. శమంతకుడు వాణ్ణి కొన్ని ప్రశ్నలు వేశాడు. దండకుడు అన్నింటికీ తలబిరుసు సమాధానాలే చెప్పాడు. అయినప్పటికీ శమంతకుడు కోపగించుకోకుండా, నీవు నాకు బాగా నచ్చావు, నీ వల్ల మాకు ఎంతో ప్రయోజనం ఉన్నదని అనిపిస్తుంది, నీకు నెలకు యాభై వరహాల జీతం ఇస్తాను అని అన్నాడు. ఇందుకు దండకుడు ఎంతగానో సంతోషించాడు. శమంతకుడు తన వద్ద ఉండే ఒక చిన్న అధికారిని పిలిచి అతడికి దండకుణ్ణి అప్పగించాడు. రెండు రోజుల తరువాత ఆ చిన్న అధికారి శమంతకుడి దగ్గరకు వచ్చి, అయ్యా, ఆ దండకుడు పని చెయ్యడు, కొలువులో పని సాగనివ్వడు, వాడితో నేను వేగలేను అని చెప్పాడు. శమంతకుడు కోపంగా, నీ కింది వాళ్ల చేత పనులు చేయించలేకపోతే అది నీ అసమర్థత అవుతుంది. వాడి చేత నువ్వు పని చేయించినా సరే, లేదా వాడి పని నువ్వు చేసినా సరే అన్నాడు. ఆ రోజు నుంచి చిన్న అధికారి దండకుడి పని కూడా తానే చేస్తూ ఉండేవాడు. ఈ కారణం వల్ల అతడికి దండకుడు అంటే చాలా కోపంగా ఉండేది. రోజూ వాణ్ణి బెదిరిస్తూ ఉండేవాడు. నీ సంగతి రాజుకు తెలిస్తే ఏదో ఒక రోజున ఆయన నిన్ను కఠినంగా శిక్షిస్తాడు. ఇక్కడి శిక్షలు భరించలేనివిగా ఉంటాయి, జాగ్రత్త అనేవాడు చిన్న అధికారి. దండకుడు ఈ మాటలు లెక్క చేసేవాడు కాదు. కానీ రాజు విధించే శిక్షలు ఎలా ఉంటాయో మాత్రం వాకబు చేసి తెలుసుకున్నాడు. అవి నిజంగానే చిన్న అధికారి చెప్పినట్లు చాలా కఠినంగా ఉంటాయని వాడికి అనిపించింది. కొన్నాళ్ల తర్వాత రాజు పద్మనందుడు శమంతకుణ్ణి పిలిపించి, దండకుడు ఎలా పనిచేస్తున్నాడు, దారికి వచ్చినట్టేనా అని అడిగాడు. రాక ఎక్కడికి పోగలడు మహారాజా అన్నాడు శమంతకుడు వినయంగా. మహారాజు ఆ జవాబుకు తృప్తిపడక రహస్యంగా దండకుణ్ణి గురించి వివరాలు తెలుసుకుని శమంతకుడికి కబురు పెట్టాడు. నువ్వు దండకుడి ప్రవర్తనలో మార్పు తీసుకురాలేదు. నీ అధికార బలంతో అమాయకుడైన క్రింది అధికారిని బెదిరించి అతన్ని శ్రమ పెడుతున్నావు అన్నాడు కోపంగా మహారాజు శమంతకుడితో. అతడు అమాయకుడు కాదు మహారాజా. అధికారి దండకుడి చేత పని చేయించలేకపోతే అది అతడి అసమర్థత అవుతుంది. అతను తన అసమర్థతకు శిక్ష అనుభవిస్తున్నాడు అన్నాడు శమంతకుడు. ఆ అధికారికి చేతకాని పక్షంలో దండకుణ్ణి మరొక సమర్థుడైన అధికారి దగ్గరకు మార్చలేకపోయావా అన్నాడు మహారాజు. దండకుడి సంగతి వాళ్ళందరికీ తెలిసిపోయింది. వాడిని వాళ్ళు పనిలోకి తీసుకోరు అన్నాడు శమంతకుడు. అయితే నువ్వు నా పరీక్షలో ఓడిపోయావు అన్నాడు మహారాజు. లేదు మహారాజా, తమరు నాకు అదనంగా ఒక మనిషిని ఇచ్చారు. అప్పటి నుండి అదనంగా ఒక మనిషి చేయగల పని మీ కొలువులో జరిగిపోతున్నది అన్నాడు శమంతకుడు. అలా కాదు, నువ్వు దండకుడి నుంచి పని రాబట్టుకున్నప్పుడే సమర్థుడైన అధికారివి అని అనిపించుకుంటావు అన్నాడు మహారాజు. నాకు కొంత గడువు ఇవ్వండి, నా సమర్థతను మీకు రుజువు చేస్తాను అన్నాడు శమంతకుడు. రాజు పద్మనందుడు అందుకు అంగీకరించాడు. శమంతకుడు మర్నాడే దండకుణ్ణి పిలిపించి, నీకు కొలువులో ఉద్యోగం చేయాలని ఉన్నదా లేదా అని అడిగాడు. దండకుడికి ఉద్యోగం నచ్చింది. రాజధానిలో ఇంటి అద్దెతో సహా వాడికి పాతిక వరహాలు కూడా ఖర్చు కావడం లేదు. గ్రామం కన్నా పట్టణ జీవితం బాగున్నది. ఈ సంగతే వాడు శమంతకుడికి చెప్పాడు. శమంతకుడు కొంచెంసేపు ఆలోచించి, నువ్వు తలబిరుసు మనిషివని, పని చెయ్యవని నీ అధికారి చెబుతూ ఉన్నాడు. కానీ నేను ఆ మాటలు నమ్మడం లేదు. నీలో నాకు వినయగుణం కనబడుతున్నది. కొంతకాలం పాటు నేనే నీ సమర్థతను పరీక్షిస్తాను.
ఆ అధికారి మాటలే నిజమని తెలిస్తే నీ ఉద్యోగం తీసేస్తాను. నువ్వు సమర్థుడు అని రుజువైతే ఆ అధికారి ఉద్యోగం తీసేస్తాను. అంతేకాకుండా నీ జీతం కూడా పెంచుతాను అని చెప్పాడు. ఆ రోజు నుండి దండకుడిలో ఊహించని మార్పు వచ్చింది. కొద్ది రోజుల్లోనే వాడు పనిలో మంచి సమర్థుడని పేరు తెచ్చుకున్నాడు. ఈ సంగతి విన్న రాజు ఆశ్చర్యపడి శమంతకుణ్ణి పిలిపించి, దండకుడిలో ఇంత మార్పు ఎలా తీసుకురాగలిగావు అని అడిగాడు. మహారాజా, వాడికి ముందు ఇక్కడి కొలువులో ఉన్న సౌఖ్యం గురించి తెలియచేశాను. తరువాత వాడి మీద చిన్న అధికారి ఫిర్యాదులు చేస్తున్నాడని, కానీ నేను వాటిని నమ్మడం లేదని చెప్పాను. వాడు నిజంగా సమర్థుడైతే ఆ చిన్న అధికారిని పనిలో నుంచి తొలగిస్తానని కూడా చెప్పాను. ఆ అధికారి మీద వైరం కొద్దీ వాడు ఎంతో శ్రద్ధగా పనిచేయటం మొదలుపెట్టాడు. ఒక్కసారి పనిచేయడం అలవాటు పడినవాడు తరువాత మామూలుగా అందరూ ఉద్యోగుల్లాగానే తయారయ్యాడు అన్నాడు శమంతకుడు వినయంగా. దండకుడి తండ్రికి తానిచ్చిన మాటను పూర్తిగా నిలబెట్టడంలో సహాయం చేసిన శమంతకుణ్ణి రాజు పద్మనందుడు ఘనంగా సన్మానించాడు. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.